దొంగతనం చేయవలసిన అవసరం ఏముంది? అయినా నాకు గత్యంతరం లేదా ఏంటి? కోట్ల ఆస్తి ఉంది, మేమెందుకు దొంగతనం చేస్తాము అని చెప్పాను. కానీ దొంగతనం చేయడానికే చేశారో లేక ఇంకే ఉద్దేశంతో చేశారో మాకేం తెలుసండి అంటూ మాట్లాడేసరికి నాకు తెలిసి ఈ బాలు మీద అనుమానం. బాలుకి తాగుడు అలవాటు ఉంది కదా, అందుకని అందరి ముందు పుస్తెలతాడు తీసుకొచ్చినట్టే తీసుకెళ్ళి భార్య గదిలో పెట్టడంతో చాటుగా వెళ్ళి ఆ పుస్తెలతాడు తీసుకుని తాకడానికి పక్కన పెట్టుకున్నాడేమో అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారండి అంటూ ఇంకా మీనా మాట్లాడడంతో అప్పుడే పార్వతమ్మ అయితే వస్తుంది. ఏంటి నా అల్లుణ్ణి తక్కువ చేసి మాట్లాడుతున్నారు అంటూ ఎప్పుడు మాట్లాడిన పార్వతమ్మ గట్టిగా మాట్లాడేసరికి ఏంటి పార్వతమ్మ నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పాను కానీ మీరు మీరు అని చెప్పాను కానీ ఏంటక్క నీకు పార్వతమ్మ తెలుసా ఏంటి అని చెప్పాను కానీ పార్వతమ్మ తెలియకపోవడం ఏంటి, మన పెద్దన్నయ్య గుర్తున్నాడు కదా, పెద్దన్నయ్య కూతురు అని చెప్పాను కానీ అవును ఆ పెద్దన్నయ్య కూతురు పెద్దన్నయ్య వదిన చనిపోయిన తర్వాత ఆ కూతురు కూడా కనిపించకుండా పోయింది అని చెప్పారు కదా అంటూ మాట్లాడేసరికి ఏంటి పార్వతి ఇప్పుడొచ్చావు అని చెప్పాను కానీ అది ఏమీ లేదు పువ్వుల కోసం వచ్చాను అనగానే తర్వాత చూద్దాంలే వెళ్ళమ్మా అని చెప్పాను కానీ ఆగు పార్వతి, ఆ రోజు నువ్వు బిడ్డనిచ్చాడని మా అన్నయ్య నాకు ప్రాణాలు వదులుతూ చెప్పాడు, ఆ బిడ్డ ఎక్కడుంది చెప్పు పార్వతి అని చెప్పాను కానీ అది అది లేదమ్మా లేదు ఆ బిడ్డ ఆ రోజు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి, మా అమ్మ ఏం తప్పు చేసిందని మా అమ్మను నిలదీస్తున్నారు, మా అమ్మ ఎప్పుడూ ఎవరిని ఎత్తుకెళ్ళిపోయే రకం కాదు అని చెప్పాను కానీ ఆగు పార్వతి నువ్వేదో నిజం దాస్తున్నావు చెప్పు పార్వతి అని చెప్పనేసరికి క్షమించండి అమ్మా ఆ బిడ్డకు పెళ్లి కూడా చేసేసానమ్మా అని చెప్పాను కానీ ఏంటి నా మేనకోడలికి పెళ్లి చేసావా, ఎక్కడుంది నా మేనకోడలు చెప్పు, నా మేనకోడలు ఎక్కడుంది అని చెప్పాను కానీ ఏంటక్క ఆ రోజు అన్నయ్య వదినతో పాటు ఆ బిడ్డ కూడా చనిపోయిందని చెప్పావనగానే లేదు తమ్ముడు, ఆ రోజు రౌడీలు ఇంటి మీదకు వచ్చినప్పుడు మన ఇంట్లో ఈ పార్వతమ్మ వీళ్ళ ఆయన సాంబయ్య ఇద్దరూ పనిచేసేవాళ్ళు. అప్పుడే అన్నయ్య బిడ్డను వీళ్ళ చేతికిచ్చి వీళ్ళని దూరంగా తీసుకువెళ్ళిపోమని చెప్పాడంట. అప్పుడే వాళ్ళు బిడ్డను తీసుకుని వెళ్ళిపోయాడని నేను వచ్చినప్పుడు ప్రాణాలు వదులుతూ పార్వతమ్మకు బిడ్డనిచ్చాను అంటూ చెప్పి తన ఊపిరిని వదిలేశాడు. ఆ క్షణం నుంచి పార్వతమ్మ కోసం వెతకని ప్లేస్ లేదు, చాలా చోట్ల వెతికాను, నీకు తెలియదు కదా ఈ పార్వతమ్మే వాళ్ళ ఇంట్లో పనిచేసేదని, నేను అన్నయ్య దగ్గర ఉండేదాన్ని కాబట్టి నాకు తెలిసింది అని చెప్పనేసరికి అంటే ఆ బిడ్డ ఎక్కడుంది పార్వతమ్మ అని చెప్పనేసరికి ఏంటి చెల్లమ్మ బిడ్డ అంటున్నారు ఏంటి మాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ అది వీళ్ళు చెప్పిందంతా నిజమే అన్నయ్య గారు, ఆ బిడ్డ ఆ బిడ్డను నేనే పెంచి పెద్ద చేశాను. ఇప్పుడు ఆ బిడ్డ పెళ్లి చేసుకుని అత్తవారింట్లో ఉంది అని చెప్పాను. కానీ నా మేనకోడలికి పెళ్లి చేసావా? మా స్థాయికి తగ్గట్టే చేసావా? అయినా మా స్థాయికి తగ్గట్టు నువ్వెలా చేయగలుగుతావు? నీది పేదరికం కదా. నా మేనకోడళ్ళు పేదరికానికి ఇచ్చి పెళ్లి చేసావా ఏంటి? అసలు అక్కడ నా మేనకోడలు ఎలా ఉందో, ఏం చేస్తుందో అని అసలు మేనకోడలు ఎక్కడుందో ఏంటో చెప్పు, వెళ్తాము అని చెప్పాను. కానీ ఎక్కడో లేదమ్మా, ఇక్కడే ఉంది అని చెప్పనేసరికి ఎక్కడుందా, ఇక్కడెక్కడుంది అనగాని ఈ మీనాయే మీ మేనకోడలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మీనా మేనకోడలా అంటే మా అన్నయ్య కూతురు మీనానా అని చెప్పనేసరికి అవునమ్మా అని చెప్పాను. కానీ ఒక్కసారిగా నీలకంఠం షాక్ అయిపోతాడు. ఏంటక్క మీనా మనింటి బిడ్డ అవ్వడమేంటి, నా అన్నయ్య కూతురు అవ్వడమేంటి అని చెప్పనేసరికి మీరు ఎంతసేపు ఎవరినైతే అవమానించారో, బాలుని అవమానించారు కదా, ఆ బాలుయే మీ మేనకోడలు భర్త అని చెప్పనేసరికి ఎంత పెద్ద పొరపాటు జరిగిపోయింది. నేను చాలా మాటలన్నాను, వచ్చినప్పటి నుంచి అవమానిస్తూనే ఉన్నాను. పాపం నా మేనకోడలు భర్తనేనా నేను ఇంతలా అవమానిస్తూ వచ్చాను అనుకుంటూ ఇంకా తల దించుకుంటుంది కాంతమైతే. ఏంటత్తయ్య గారు ఏంటి మీరు మాట్లాడేది అని చెప్పాను. కానీ అవును బాబు, ఈ కాంతం గారి అన్నయ్య కూతురే ఈ మీనా అని చెప్పనేసరికి అంటే అంటే మీనా కోటీశ్వరరాలా అని చెప్పి శృతి రోహిణి అనేసరికి అవును, నా కోట్ల ఆస్తికి మీనాయే కోటీశ్వరాలు. నేను ఇప్పుడు ఇన్ని రోజులు అనుభవిస్తున్న ఆస్తి అంతా నీదే మీనా. మా అన్నయ్య వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆస్తిని మొత్తం నా చేతిలో పెట్టాడు. ఎప్పటికైనా తన కూతురికి ఇవ్వమని. మా అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం, ఎప్పటికైనా తను తిరిగి వస్తుందని ఎవరి ఆస్తిని వాళ్ళకే సెపరేట్గా ఉంచాను. మా ఆస్తి మాకు, నీ ఆస్తి నీకు సెపరేట్గా ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి నీలకంఠం షాక్ అయిపోతారు. అంటే తను నాకు అని చెప్పాను. కానీ అవునరా మీనా నీకు అక్క అవుతుంది, ఇప్పుడు వరసకే అక్క, కానీ మీ పెద్దనాన్న కూతురు అని చెప్పనేసరికి క్షమించండి, అందరూ నన్ను క్షమించండి, మనం బంధువులన్న విషయం తెలియదు, మేమేదో పొరపాటుగా బాలు మీద కోపంతోనే ఇలా మిమ్మల్ని మనసు నొచ్చుకునేలా ఇక్కడ ఏదో ఒక గొడవ జరగాలన్న ఉద్దేశంతోనే ఇలా మాట్లాడుతూ వచ్చామే, కానీ నిజానికి మేము ఎంత పెద్ద పొరపాటు చేసామో ఇప్పుడు అర్థమైంది, క్షమించండి అంటూ సంజు అంటాడు. క్షమించండి చెల్లమ్మ, క్షమించండి, అందరూ కూడా నన్ను క్షమించాలి. ఇప్పటి వరకు దురుసుగా మాట్లాడాను, నేను ఏం తప్పు చేశానో తెలుసుకున్నాను, నన్ను క్షమించండి అంటూ మాట్లాడేసరికి కరెక్ట్ సమయానికి పార్వతమ్మ రావడం వల్లే నిజం బయటపడింది. లేదంటే నా మేనకోడలు ఎక్కడుందో ఏంటో అనుకుంటూ ఇంకా నేను వెతుక్కుంటూ ఉండేదాన్ని అని ఇంకా చెప్తుంది. ఇంకా కాంతమైతే అమ్మ మీనా అంటూ మీనాను దగ్గరికి తీసుకుంటుంది. పిన్ని గారు కాదు, అత్తయ్య గారు కాదు, నేను మీ మేనత్తనమ్మా, నువ్వు నా మేనకోడలివి. సంజు ఎలా నా మేనల్లుడో నువ్వు కూడా అలాగే నా మేనకోడలివి అని చెప్పనేసరికి అత్త అంటూ ఇంకా మీనా కూడా దగ్గరికి వెళ్ళేసరికి, క్షమించండి బాబు, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, మీకు ఏదో గొడవ ఉండడం వల్ల ఇలా అయ్యింది, క్షమించు, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను, నా మేనకోడల్ని జాగ్రత్తగా చూసుకో బాబు అనగానే, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారత్తా, ఏ లోటు లేకుండా అని చెప్పాను. కానీ ఇక మీదట కూడా నీకే లోటు ఉండదు, నీకు పార్వతమ్మ పుట్టిల్లైతే ఇది మెట్టినిల్లు అవుతుంది, నువ్వు నాకు బిడ్డలాంటి దానివే, నా బిడ్డలాంటి దానివే, నా బిడ్డతో పాటు నీకు కూడా ప్రతి నగలు కూడా కొన్నాను, ఎప్పటికప్పుడు నువ్వు నా దగ్గరికి వస్తావన్న ఉద్దేశంతో అంటూ ఇంకా తన మెడలో ఉన్న హారాన్ని తీసి ఇంకా మీనా మెడలో వేస్తుంది. ఇంకా ప్రభావతి అలా చూస్తూ ఉండిపోతుంది. క్షమించండి అని అందరి చేతులు అందరూ పట్టుకుని ఇంకా క్షమాపణలు కోరి ఇంకా మీదట మౌనికాని ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని చెప్పి సంజు చెప్తాడు. మౌనిక కూడా చాలా సంతోషపడుతుంది. పుస్తెల తాడు కూడా దొరికింది కాబట్టి నల్ల పూసలు గుచ్చుదాం రండి అంటూ అప్పటి వరకు దూరంగా ఉన్న కాంతం కాస్త దగ్గరికి వచ్చి పుస్తల తాడు ఆ నల్లపూసలు గుచ్చడానికి రామేనా అని చెప్పి పక్కన కూర్చోపెట్టుకుని మరీ నల్లపూసలు గుప్పించి మొత్తానికైతే ఆ వేడుకను చాలా సంతోషంగా జరిపిస్తారు. పార్వతమ్మ అక్కడికి రావడం వల్ల ఒక రహస్యం అయితే బయటపడుతుంది. మీనా కోటేశ్వరరాలు, పైగా కాంతం అన్నయ్య పెద్దన్నయ్య కూతురన్న విషయం కూడా బయటపడి అంతా కూడా చాలా సంతోషపడతారు. మొత్తానికైతే కాంతంలో కూడా మార్పు తీసుకొస్తుంది పార్వతమ్మ రావడంతో. మీనా ఇటు కాంతం వీళ్ళంతా కూడా ఒకే బంధువులని, వాళ్ళందరూ కూడా నీలకంఠం అన్నయ్య కూతురే మీనా అని, ఇంకా మీనా కూడా కోటీశ్వరాలన్న విషయం బయటపడడంతో ప్రభావతి ఒక్కసారిగా తన ఆనందానికి అవధులు ఉండవు. శృతి కోటీశ్వరాలే, రోహిణి కోటీశ్వరాలే, ఇటు మీనా కూడా కోటీశ్వరాలే. నా ఇంటికి అందరూ కోటీశ్వరాళ్ళు కోడలుగా వచ్చారు, నా కూతురు కూడా కోటీశ్వర్ల ఇంటికి కోడలుగా వెళ్ళింది. ఇంకా నా జీవితానికి ఏం కావాలి, ఇంకా మేమంతా కూడా సంతోషంగా ఉండొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతా కూడా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త తెగ సంబరపడిపోతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.